కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు రిటైర్డ్ జనరల్ కేఆర్ రావు గారు. సార్ నమస్కారం సార్. సార్, haryana Jammu Kashmir లో ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చాయి. హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ సాధించింది. కానీ జమ్మూ కాశ్మీర్లో అంచనాలు తలకిందులై బీజేపీ గెలవకపోవటం అనేటువంటిది ఇప్పుడు నడుస్తున్న ప్రచారం ఏంటంటే, అక్కడ జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ గెలవటం, పాకిస్తాన్లో సంబరాలు జరుగుతున్నాయి అనేది ఒక నడుస్తుంది. ఏంటి నిజంగా జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ గెలవటానికి పాకిస్తాన్లో సంబరాలు జరగటానికి సంబంధం ఏంటి?
బేసిక్ ఏంటంటే పాకిస్తాన్కి ఇప్పుడు బీజేపీ మంచి పవర్ఫుల్ దేశం. మన narendra Modi గారు ఉన్న నాయకత్వంలో దేశం చాలా ముందుకు సాగుతుంది, అభివృద్ధి చెందాం. ఓవరాల్ ప్రపంచంలో మనకు ఒక ఐడెంటిటీ ఏర్పడింది. మన మన ఇండియా ఏదైనా చెప్పాలి, ఇప్పుడు రీసెంట్గా రష్యా యుక్రెయిన్ అవ్వనివ్వండి,
అవును,
ఇరాన్ అవ్వనివ్వండి, ప్రపంచ దేశాలన్నీ మన దేశానికి ఒక ప్రాముఖ్యత ఇస్తున్నాయి. మన దేశ ఫారెన్ పాలసీ మనం ఎంత తెలివిగా చాకచక్యంగా మనం ఫారెన్ పాలసీ నడిపామంటే ప్రపంచం అంతా మనల్ని హర్షిస్తుంది. ఈ తరుణంలో ఏంటి, పాకిస్తాన్కి మన దేశం ఎప్పుడైతే పురోభివృద్ధి చెందుతుందో అది పాకిస్తాన్కి ఇష్టం లేదు. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడు మనతో పోటీ పడుతుంది. ఆ రీతిగా మనం చూసినట్టయితే పాకిస్తాన్ కోరుకునేది ఏంటి, జేఎన్కేలో ఖచ్చితంగా బీజేపీ గెలవకూడదు, బీజేపీకి ఓవరాల్ నేషన్లో అపోజిషన్ స్ట్రాంగ్గా ఉండాలి. రెండోది, అక్కడున్న ముస్లిం పార్టీస్, నేషనల్ కాంగ్రెస్ అవనివ్వండి, కాంగ్రెస్ అవనివ్వండి, కొంతవరకు రైట్, వీళ్ళ వీళ్ళందరూ కలిశారు. నాకు తెలిసిన వీళ్ళందరూ కలిసి బీజేపీని ఏదో విధంగా ఓడించాలని, రైట్.
అవును అవును,
కనుక ఎప్పుడైతే బీజేపీ ఓడుతుందో ఖచ్చితంగా పాకిస్తాన్ మట్టుకు సంబరాలు చేసుకుంటుందో అందులో మనకేమీ ఆశ్చర్యమైంది ఏం లేదు.
ఓకే. అంటే మన దేశంలో ఎవరు గెలవాలి ఎవరు ఓడిపోవాలని మన ప్రజల అంతర్గత విషయం మాత్రమే కదా సార్. మన ప్రజలు ఎప్పుడు ఎవరిని మెచ్చుకోవాలి, ఏ అంశాలకు ఓటు వేయాలనేది మన ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయం కదా. దాన్ని వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడానికి సంబంధం ఎక్కడా అనేది.
అంటే ఇప్పుడు మన దేశం వీక్ అయితేనే కదా పాకిస్తాన్కి సంతోషం, రైట్. మన దేశం వీక్ అవడానికి ఏం కావాలి, ఒక ప్రభుత్వం ఉండకుండా ఉండాలి. ఎప్పుడైతే ఆఫ్టర్ ఆల్ బీజేపీ ఫుల్లీ పవర్లోకి వచ్చి కంప్లీట్ పవర్ ఎక్కువై కంప్లీట్ అథారిటీగా రూల్ చేయగలిగితే, రైట్, దేశం ఇంకా ముందంజ తీసుకుంటుంది.
ఎప్పుడైతే ముందని తీసుకుంటుందో అది పాకిస్తాన్కి అంత ఇష్టం లేదు. ఒక పాయింట్ is valid. ఏంటి వ్యాలిడ్ మనం ఆలోచించుకోవాల్సింది? గుడ్ డెమోక్రసీ ఎప్పుడైనా సరే గుడ్ అపోజిషన్ ఉండాలి.
అవును
మంచి అపోజిషన్, స్ట్రాంగ్ అపోజిషన్ ఉంటేనే డెమోక్రసీ బాగుపడుతుంది.
అవును,
డెమోక్రసీ ఎప్పుడైనా డెవలప్ అవ్వాలంటే మంచి అపోజిషన్ ఉండాలి, మంచి
అది డెమోక్రటిక్ ఫండమెంటల్ ఇది కదా సార్. అవును.
కరెక్ట్. కనుక మరీ మనం ఒక రీతిగా అన్ని అన్ని రాష్ట్రాలు ఒకే పార్టీ ఉండాలి, అది కూడా అంత సరైన ఆలోచన కాదు.
అవును.
ఎందుకంటే ఎప్పుడైతే నేషనల్ లెవెల్లో మంచి అపోజిషన్ ఉంటే అప్పుడు మంచి ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, డిస్కషన్స్ జరుగుతాయి, దేశానికి మంచి ఏంటి చెడు ఏంటి.
అవును.
లేకపోతే ఏమవుతుంది, ఒక్కోసారి సైకో ఫ్యాన్సీ అంటామే, సై అంటే సై, మా లీడర్ లీడర్ అందే రైటు, తాను తందానా ఆ ఆ రీతిగా కూడా ఇంతకుముందు చూసాం మనం.
అవును అవును
నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఎమర్జెన్సీ ఏం చూసాం, అప్పుడు కాంగ్రెస్ విపరీతమైన దీంట్లో ఉంది.
అవునవును అవునవును అవును
కనుక తర్వాత మనం నేర్చుకోవాల్సిన లెసన్ యాజ్ ఏ మెచ్యూర్డ్ నేషన్కి మనం అర్థం చేసుకోవాల్సింది ఉంది, ఏ దేశంలో అయినా సరే మంచి democracy, vibrant democracy, good democracy రావాలనుకుంటే వెరీ గుడ్ అపోజిషన్, మంచి అపోజిషన్ లీడర్స్ ఉండాలి, మంచి డిస్కషన్ జరగాలి పార్లమెంట్లో.
అవును. అవును.
ఇప్పుడే మనం పురోభివృద్ధి ఇంకా బాగా అభివృద్ధి చెందుతాం.
పార్లమెంట్ ఎంత స్ట్రాంగ్ ఉంటే దేశం అంత స్ట్రాంగ్గా ఉంటుంది కదా సార్.
లేకపోతే తాన తందాన అయిపోతాం. ఇది మన ఆ సంగతి మనం మన దేశం ఒకటే కాదు, ఏ రాష్ట్రంలోనూ చూడండి, రైట్?
అవును. అవును అవును
తెలంగాణలో ఇవ్వచ్చు, ఇంతకుముందు చెన్నై మెడ్రాస్లో చూసాం, రైట్?
అవును.
ఎప్పుడైతే జయలలితను చూసాం, may her soul rest in peace, ఆవిడ ఒక పవర్ విపరీతంగా వచ్చేటప్పటికి తన ఇష్టం చేసేటప్పటికి ఓడించారు.
అవును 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 అవును
ఓడిస్తే అప్పుడు తిరిగి సెకండ్ టైం వచ్చినప్పుడు ఆవిడ చాలా గొప్పగా చేసింది, ఎందుకంటే లెసన్స్ నేర్చుకుంది.
అవును అవును.
కనుక మంచి అపోజిషన్ ఉండాలి. కానీ పాకిస్తాన్ ఏంటంటే కుళ్ళు మూత మొహం అనుకోవచ్చు మీరు ఒక విధంగా చెప్పాలంటే. పాకిస్తాన్కి మన భారతదేశం పురోభివృద్ధి చెందుతుంటే ఇష్టం లేదు.
అంటే ప్రత్యేకించి వాళ్ళు పెద్ద రాజకీయ సంక్షోభంలో ఉన్నారు కాబట్టి మన దేశం కూడా అలా కావాలని కోరుకుంటున్నారా ఏంటి
వాళ్ళు అనుకోవటం ఏంటంటే <laughs> వాళ్ళ దేశంలో ఇంతవరకు స్టెబిలిటీ స్టెబిలిటీ లేదు, ఆ దేశానికి స్టెబిలిటీ రాదు. అది ఎలా నడుస్తుందో ఆ దేవుడికి అలాగే ఎరుక. అందుకని ఇంకేం చెప్పగలను నేను.
సార్? ఇంకొకటి సార్, నేను ఆర్టికల్ త్రీ సెవెంటీ రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో మోడీ గారు దాన్ని తీసివేయడం జరిగింది. దాని తర్వాత జరిగినటువంటి ఈయన మొట్టమొదటి ఎన్నికలుగా దీన్ని చూడాలి. ఆ ఇన్ఫాక్ట్ ఏమైనా ఈ ఎన్నికల మీద పడింది అనుకోవచ్చా? రాబోయే కాలంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ మీద దీని ఇన్ఫాక్ట్ ఈ ఎన్నిక రిజల్ట్ ఇన్ఫాక్ట్ ఉంటుందా?
నేను జమ్మూలో ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియాలో మాట్లాడటానికి వెళ్ళాను. ఒక మూడు నాలుగు నెలల ముందు జమ్మూలో మాట్లాడాను press club of India.
Okay, six months.
Jammu నేను చూసింది ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ వచ్చాక జమ్మూ డెవలప్మెంట్ ఖచ్చితంగా జమ్మూ ప్రాపర్ అందరూ నమ్ముతున్నారు, డెవలప్మెంట్ ఇంప్రూవ్ అయింది, ఓవరాల్ రోడ్స్ ఇంప్రూవ్ అవుతున్నాయి, ఫ్లైఓవర్ స్టార్ట్ అయినాయి, డెవలప్మెంట్ బాగుంది, రైట్? ఖచ్చితంగా జమ్మూలో అయితే, ఎందుకంటే శ్రీనగర్ వరకు నేను వెళ్ళలేదు, కానీ ఆర్టికల్ త్రీ సెవెంటీ వల్ల సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్లాన్స్ డైరెక్ట్గా ప్రజలకు చేరుతున్నాయి అనే ఒక ధీమా ఏర్పడింది, అనే ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడింది.
సార్, మీరు అన్నదే అందరూ అనుకున్నారు, సర్వే కూడా అలానే చెప్పే, జమ్మూలో వన్ సైడ్గా రిజల్ట్ ఉంటుంది, కాశ్మీర్లో రిజల్ట్ కొంత నెగిటివ్గా ఉన్నా కాశ్మీరీ పండిట్లు కొంత మద్దతు చెప్తారు బీజేపీకి అనుకున్నారు. కానీ ఎందుకు ఆ పాజిటివ్ రిజల్ట్స్ బీజేపీకి రాలేదు అంటే ఏం చెప్పొచ్చు?
ఇప్పుడు కొంచెం ఆలో ఎందుకంటే ఇప్పుడు వీల్స్ విత్ ఇన్ వీల్స్. ఇప్పుడు ఈ ఈ కాశ్మీరీ పండిట్లు కూడాను మేబీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ బీజేపీ నుంచి ఒక విధంగా ఆలోచిస్తే పనూన్ కాశ్మీర్ అని ఒకటి ఉంది ఆర్గనైజేషన్. వాళ్ళు ఏమన్నారు, కాశ్మీర్ని విభజించేటప్పుడు కింద జమ్మూ రీజన్ అంతా ఒక సెపరేట్ ఓటర్ తీసి ఒక సెపరేట్ స్టేట్ కింద దాన్ని డెవలప్ చేయాలి ఎవరైతే హిందూస్ ఉన్నారు. సో వాళ్ళకి ఏంటి, జనరల్లీ సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఈ ప్లాన్ పూర్తిగా ఫాలో అవ్వలేదు అన్న సెంటిమెంట్స్ కొన్ని ఉన్నాయి. కనుక ఇది పూర్తిగా రిజల్ట్ వచ్చాక అనలైజ్ చేయవలసిన పని. కానీ ఒక సెంటిమెంట్ అది కూడా నేను జమ్మూ వెళ్ళినప్పుడు చూశాను.
అవును,
అందరూ బీజేపీతో అక్కడ సంతోషంగా లేరు. కొంతమంది ఏమంటున్నారంటే మేము అడిగినట్టుగా చేయలేదు. ఎస్, అభివృద్ధి చెందుతుంది, డెవలప్మెంట్ అవుతుంది, మనీ వస్తుంది, ఈ కనిపిస్తుంది. కానీ వెదర్ ఫుల్ ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారా లేదా అది ఇప్పుడు ఏంటంటే ఈ ఎలక్షన్స్
అని మళ్ళీ ఒకసారి జమ్మూ అండ్ కాశ్మీర్కి రాష్ట్ర హోదా ఇవ్వాలని డిమాండ్ మరోసారి తెర మీదకి వచ్చే అవకాశం ఉందా? అంటే ఎన్నికల్లో కూడా ఎజెండా అదే చాలా ప్రతిపక్ష పార్టీలకి, ఇప్పుడు మరింత బలోపేతం అయ్యే అవకాశం ఉందా నినాదం?
ఇప్పుడు క్లియర్ కొన్ని సమస్యలకి క్లియర్ కట్గా ఎస్ నో అని చెప్పలేము. పాలిటిక్స్ అన్నాక తర్వాత ఏంటంటే అవి ఏ విధంగా మార్పులు వస్తాయో అది ఇప్పుడు it's too premature.
అవును.
మనం ఇదేంటంటే two into two into four అన్నట్టుగా క్లియర్గా చెప్పలేము, రైట్? కానీ ఏంటి ప్రస్తుతానికి మనం చూడవలసింది ఏంటి, ఏం జరుగుతుంది, సైన్స్ ఏమున్నాయి. నేను చెప్పిన సైన్ ఏమిటి, ఒక సైన్ ఏంటంటే అనుకున్నట్టుగా జమ్మూ అందరూ కాశ్మీర్ పండిట్స్ అందరూ బీజేపీతో హ్యాపీగా ఉన్నారు, బీజేపీ ఓట్ చేశారా అన్నట్టుగా నాకు అనిపించలేదు. నేను అక్కడ కొంతమందితో మాట్లాడితే కొంతమంది ఖచ్చితంగా ఓవరాల్ ఒప్పుకున్నా సరే, ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ స్టెప్ ఏముంది, డెవలప్మెంట్ అవుతుంది జమ్మూ, అది మాత్రం ఒప్పుకున్నారు అందరూ. రోడ్ డెవలప్ అవుతుంది సార్, ఫ్లైఓవర్లు వచ్చినాయి, యాక్చువల్లీ బైపాస్ ఒకటి వస్తుంది జమ్మూ నుంచి టువర్డ్స్ ఉధంపూర్, అది రైట్. అవన్నీ చూసి సంతోషంగా ఉన్నారు. అడ్మినిస్ట్రేషన్ ఇంప్రూవ్ అయింది, శాంక్షన్స్ ఇంప్రూవ్ అయినాయి, బిల్డింగ్ శాంక్షన్స్ అయ్యి థింగ్స్ are moving అని ఒప్పుకున్నారు. కానీ ఏ రీతిగా జేఎన్కేను విభజించాలి అన్న అన్న పాయింట్లో కొంతమంది డిఫరెన్స్ ఒపీనియన్ ఉంది. కనుక వాళ్ళు ఏమైనా అగేన్స్ట్ చేశారా ఇది ఇప్పుడే లేదా యాంటీ ఇన్కంబెన్సీ అంటుంటాం మనం, ఆ ఓటు ఏమన్నా పడిందా? అవి ఇప్పుడు ఇంకా చెప్పడం కష్టం. కాకపోతే మన సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుంది. అమర్నాథ్ యాత్ర చూడండి. అప్పటికి ఏంటంటే మనం కూడా అర్థం చేసుకోవాల్సింది, ఎంత పటిష్టంగా ఎంత టైట్గా చేసినా సరే ఫుల్ ప్రూఫ్ ఇన్ఫిల్ట్రేషన్ అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే దేశ సరిహద్దులు మనం చూసినట్టయితే, మంచు చూసినట్టయితే, లోయలు చూసినట్టయితే, నదులు చూసినట్టయితే ఎలాగలాగ ఎంతో కొంత ఇన్ఫిల్ట్రేషన్ జరుగుతుంది. ఆ జరుగుతానికి కారణం ఏముంది? కాశ్మీర్ వ్యాలీలో చూసుకుంటే ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. లోకల్స్ లోకల్ సపోర్ట్ చాలామంది కొన్ని కొన్ని ప్లేసుల్లో బారాములా ఏరియాలో చాలా సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు ఇప్పటికి. ఎందుకంటే Pakistan has been pumping so much of money, right?
అమ్మాయి ఏది శ్రీ విద్య లేదా?
So ఈ రిజల్ట్స్ వచ్చాకే కొంచెం తిరిగి స్లోగా పాయింట్ బై పాయింట్ అనలైజ్ చేసుకుంటే కానీ మనకి ఇమీడియట్గా దీని కారణాలు తెలియదు.
Thank you sir, thank you so much sir.
Thank you Babu.